రెండవ తరగతి గణితం పది నుండి తొంభై తొమ్మిది వరకు సంఖ్యలు, పేజీ సంఖ్య ఇరవై ఒకటి. ఖాళీ గల్లలో సరైన సంఖ్యలు రాయండి. నాలుగు పదులు నలభై ప్లస్ ఒక ఒకట్లు ఒకటి నలభై ఒకటి. మూడు పదులు ముప్పై ప్లస్ నాలుగు ఒకటి నాలుగు ముప్పై నాలుగు ముప్పై నాలుగు. ఏడు పదులు డెబ్బై ప్లస్ ఇక్కడ ఆరు ఉంది అంటే ఆరు ఒకట్లు ఆరు ఒకట్లు ఆరు డెబ్బై ఆరు. ఎనిమిది పదులు ఎనభై ప్లస్ ఏడు ఒకట్లు ఏడు. ఆరు పదులు అరవై ప్లస్ ఇక్కడ ఎనిమిది ఉంది ఎన్ని అంటే ఎన్ని ఒకట్లు ఎనిమిది ఒకట్లు ఎనిమిది ఒకట్లు ఎనిమిది, మొత్తం అరవై ఎనిమిది. తొమ్మిది పదులు తొంభై ప్లస్ తొమ్మిది ఒకట్లు తొమ్మిది తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది. ఖాళీ గల్లలో సరైన సంఖ్యలు రాయండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఇక్కడ పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు యాభై ఐదు యాభై ఆరు యాభై ఏడు యాభై ఎనిమిది యాభై తొమ్మిది అరవై అరవై ఒకటి అరవై రెండు అరవై మూడు అరవై నాలుగు అరవై ఐదు అరవై ఆరు అరవై ఏడు అరవై ఎనిమిది అరవై తొమ్మిది డెబ్బై డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై, తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది. ఈ విధంగా గల్లులో సంఖ్యలు రాయాలి. చిన్న సంఖ్యను సున్నాతో చుట్టండి. ముప్పై అరవైలో ముప్పై చిన్నది కాబట్టి సున్నా చుట్టండి. డెబ్బై ఐదు యాభై ఐదు, యాభై ఐదే ముందు వస్తుంది అంటే చిన్నది కాబట్టి యాభై ఐదు చిన్న సంఖ్య. నలభై మూడు నలభై నాలుగు, నలభై మూడు తర్వాత నలభై నాలుగు వస్తాయి కాబట్టి నలభై మూడు అనేది చిన్న సంఖ్య కాబట్టి నలభై నాలుగు నలభై మూడు సున్నా చుట్టుతాం. ముప్పై తొమ్మిది తర్వాత నలభై, నలభై తర్వాత యాభై, తర్వాత ఇట్లా చదువుకుంటూ పోతే యాభై తొమ్మిది వస్తుంది. అంటే ముందు ముప్పై తొమ్మిది వస్తుంది కాబట్టి ముప్పై తొమ్మిది చిన్న సంఖ్య. నలభై నలభై నాలుగు, నలభై తర్వాతనే నలభై నాలుగు వస్తుంది కాబట్టి నలభై చిన్న సంఖ్య. ఇరవై రెండు ముప్పై రెండు, ఇరవై రెండు తర్వాత ముప్పై రెండు వస్తుంది కాబట్టి ఇరవై రెండు చిన్న సంఖ్య. నలభై రెండు ఇరవై రెండు, ఇరవై రెండు చిన్న సంఖ్య. యాభై నాలుగు అరవై నాలుగు, యాభై నాలుగు చిన్న సంఖ్య. తొంభై ఐదు డెబ్బై ఐదు, డెబ్బై ఐదు అనేది చిన్న సంఖ్య. అరవై ఆరు అరవై నాలుగు, అరవై నాలుగు చిన్న సంఖ్య. తొంభై ఒకటి తొంభై తొమ్మిది, తొంభై ఒకటి చిన్న సంఖ్య. ఎనభై నాలుగు ఎనభై రెండు, ఎనభై రెండు చిన్న సంఖ్య. డెబ్బై తొమ్మిది అరవై తొమ్మిది, అరవై తొమ్మిది చిన్న సంఖ్య. యాభై తొమ్మిది ముప్పై నాలుగు, ముప్పై నాలుగు చిన్న సంఖ్య. నలభై ఏడు ఇరవై ఏడు, ఇరవై ఏడు చిన్న సంఖ్య. అతిపెద్ద సంఖ్యను టిక్ మార్క్తో గుర్తించండి. ముప్పై నలభై యాభై అరవైలలో అరవై పెద్దది. అరవై రెండు యాభై రెండు ముప్పై రెండు నలభై రెండు, ఇక్కడ అరవై రెండు అనేది పెద్ద సంఖ్య. నలభై నాలుగు ముప్పై నాలుగు అరవై నాలుగు యాభై నాలుగు, అరవై నాలుగు పెద్ద సంఖ్య. యాభై ఆరు అరవై ఆరు నలభై ఆరు ముప్పై ఆరు, అరవై ఆరు పెద్ద సంఖ్య. ముప్పై ఎనిమిది నలభై ఎనిమిది అరవై ఎనిమిది యాభై ఎనిమిది, అరవై ఎనిమిది పెద్ద సంఖ్య. అతి చిన్న సంఖ్యను సున్నాతో చుట్టండి. చిన్న సంఖ్య ముప్పై ఒకటి అరవై ఒకటి యాభై ఒకటి మూడు నలభై ఒకటిలో చిన్నది ముప్పై ఒకటి. యాభై మూడు అరవై మూడు ముప్పై మూడు నలభై మూడు, ఇందులో చిన్న సంఖ్య ముప్పై మూడు. అరవై ఐదు ముప్పై ఐదు యాభై ఐదు నలభై ఐదు, ముప్పై ఐదు చిన్న సంఖ్య. నలభై ఏడు యాభై ఏడు అరవై ఏడు ముప్పై ఏడు, ముప్పై ఏడు అనేది చిన్న సంఖ్య. యాభై తొమ్మిది నలభై తొమ్మిది ముప్పై తొమ్మిది అరవై తొమ్మిది, ముప్పై తొమ్మిది చిన్న సంఖ్య. ఈ కింది సంఖ్యలో ఏ రెండు సంఖ్యల మధ్య ఏ రెండు సంఖ్యల మధ్య ఉన్నాయో టిక్ చేయండి.
నలభై రెండు యాభై నలభై యాభైల మధ్య ఉంటుంది. అరవై రెండు అరవై డెబ్బై మధ్యలో ఉంటుంది. యాభై నాలుగు యాభై అరవై మధ్యలో ఉంటుంది. ముప్పై ఆరు ముప్పై నలభైల మధ్యలో ఉంటుంది. పన్నెండు పది ఇరవై మధ్యలో ఉంటుంది. ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పక Subscribe అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.